ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు అందరికి వందనాలు తెలియజేస్తున్నాను. పరిశుద్ధాత్మ యొక్క సిద్ధాంతం పదకొండవ భాగం. ఈ భాగంలో చరిస్మాటిక్ ఉద్యమం లేదా ఆకర్షణీయమైన ఉద్యమం గురించి మనం నేర్చుకోబోతున్నాం. ప్రాథమిక బ్యాప్టిస్ట్ దృక్కోణం నుండి చరిస్మాటిక్ ఉద్యమం తరచుగా విమర్శనాత్మకంగా చూడబడుతుంది. ఈ దృక్కోణాన్ని సంగ్రహించే ముఖ్యాంశాలు ఇక్కడ ఉన్నాయి. మొదటగా చరిస్మాటిక్ ఉద్యమం యొక్క నిర్వచనం. ఇరవైవ శతాబ్దంలో చరిస్మాటిక్ ఉద్యమం ఉద్భవించింది. పవిత్రాత్మ చురుకైన ఉనికిని మరియు ఆధ్యాత్మిక బహుమతుల అభ్యాసాన్ని నొక్కి చెప్పింది. ప్రత్యేకించి మాతృభాషలో మాట్లాడడం, ప్రవచనం మరియు వైద్యం వంటి అద్భుత బహుమతులు. రెండవదిగా ఆధ్యాత్మిక బహుమతులపై వీక్షణలు. విరమణ వాదం. చాలామంది ప్రాథమిక బ్యాప్టిస్టులు విరమణ వాద దృక్పథాన్ని కలిగి ఉన్నారు. కొన్ని అద్భుత బహుమతులు అవి మరి టంగ్స్, నాలుకలు, ప్రవచనాల వంటివి అపోస్తలిక్ యుగంతో ఆగిపోయే పోయాయని మరియు నేటికి సంఘము సంఘానికి అవి ప్రమాణం కాదని నమ్ముతారు. ఈ బహుమతుల ఉద్దేశం అపోస్తుల సందేశాన్ని మరియు ప్రారంభ చర్చిని ప్రమాణీకరించడం అని వారు వాదించారు. బైబిల్ ఆధారం. ఈ నమ్మకానికి మద్దతుగా వారు తరచుగా మొదటి కొరింథీ పదమూడో అధ్యాయం ఎనిమిది నుంచి పది వచనాలు వంటి భాగాలను ఉదహరిస్తారు. పూర్తి ప్రకటన గ్రంథం వచ్చినప్పుడు బహుమతులు ఆగిపోతాయని సూచిస్తున్నట్లు వివరిస్తున్న వివరిస్తారు. మూడవదిగా వేదాంత శాస్త్రం మరియు అభ్యాసం గురించి ఆందోళనలు. అనుభవానికి ప్రాధాన్యత. ప్రాథమిక బ్యాప్టిస్టులు తరచుగా ఆందోళన వ్యక్తం చేస్తారు. ఆకర్షణీయమైన ఉద్యమం సరైన సిద్ధాంతం మరియు బైబిల్ బోధనపై కాకుండా వ్యక్తిగత అనుభవాలు మరియు భావాలకు ఎక్కువ ప్రాధాన్యతనిస్తుంది. విశ్వాసము లేదా ఆచరణకు అనుభవం ప్రాతిపదిక కాకూడదని వారు వాదించారు. మోసానికి సంభావ్యత. ఆకర్షణీయమైన ఉద్యమంలోని కొన్ని అభ్యాసాలు భావోద్వేగానికి, తారుమారుకి లేదా మోసానికి దారి తీయవచ్చనే ఆందోళన ఉంది. ప్రాథమిక బ్యాప్టిస్టులు అంతిమ అధికారికంగా లేఖన వివేచన మరియు కట్టుబడి ఉండవలసిన అవసరాన్ని నొక్కి చెప్పారు.
నాలుగవది సిద్ధాంతపరమైన సమస్యలు. శ్రేయస్సు వేదాంత శాస్త్రం. అనేక ఆకర్షణీయమైన సమూహాలు ఆరోగ్యం మరియు సంపదను దేవుని ఆశీర్వాదానికి సంకేతాలుగా ప్రచారం చేస్తాయి. ప్రాథమిక బ్యాప్టిస్టులు దీనిని తరచుగా బైబిల్ విరుద్ధమని తిరస్కరించారు. లేఖనం యొక్క వ్యాఖ్యానం. ప్రాథమిక బ్యాప్టిస్టులు తమ అభ్యాసాలను సమర్థించుకోవడానికి చెరిస్మాటిక్స్ తరచుగా తప్పుగా అర్థం చేసుకుంటారని లేదా లేఖనాలను సందర్భోచితంగా తీసుకుంటారని వాదిస్తారు. ఐదవదిగా బైబిల్ అథారిటీ కోసం కాల్ చేయండి. ప్రాథమిక బ్యాప్టిస్టులు వ్యక్తిగత లేదా సామూహిక అనుభవాలను గ్రంథం యొక్క అధికారానికి కట్టుబడి ఉండడం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెప్పారు. వారు పవిత్రాత్మ యొక్క పని మరియు మంచి బైబిల్ బోధన రెండింటిని నొక్కి చెప్పే సమతుల్య విధానం కోసం వాదించారు. ఆరవదిగా ప్రాథమిక బ్యాప్టిస్టుల విశిష్టతలు. ప్రాథమిక బ్యాప్టిస్టులు తరచుగా సువార్త యొక్క ప్రాముఖ్యతను, బైబిల్ లోపభూయిష్టతను మరియు వ్యక్తిగత పవిత్రత యొక్క అవసరాన్ని నొక్కి చెబుతారు. వారు ఆకర్షణీయమైన ఉద్యమాన్ని ఈ ప్రధాన నమ్మకాల నుండి వేరుగా చూస్తారు, ముఖ్యంగా ఆధ్యాత్మిక బహుమతుల పాత్ర మరియు ప్రయోజనం గురించి. సారాంశం సారాంశంలో చరిస్మాటిక్ లేదా ఆకర్షణీయమైన ఉద్యమంపై ప్రాథమిక బ్యాప్టిస్ట్ దృక్పథం చాలా క్లిష్టమైనది. విరామణవాదం సిద్ధాంతంపై అనుభవం గురించి ఆందోళనను మరియు బైబిల్ అధికారం పట్ల బలమైన నిబద్ధతను నొక్కి చెబుతుంది. పరిశుద్ధాత్మ యొక్క పనిని గుర్తిస్తూ వారు చర్చి జీవితంలో మంచి సిద్ధాంతం మరియు లేఖన బోధనలపై దృష్టి పెట్టాలని వాదించారు. దేవుడు ఈ మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.